పులివెందులలో శాంతి భద్రతలను కాపాడడంలో తాము పూర్తి స్థాయిలో పనిచేస్తున్నామని పులివెందుల DSP మురళీనాయక్ అన్నారు. ఎన్నికల సందర్భంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తామన్నారు. ఘర్షణలు జరిగిన నేపథ్యంలో అందిన ఫిర్యాదు మేరకు కేసులు కూడా నమోదు చేస్తున్నామంటున్న మురళీనాయక్తో KTV editor Bhumireddy Srinath Reddy face to face.
పులివెందులలో జరుగుతున్నటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా రాష్ట్ర రాజకీయాలన్నీ పులివెందుల వైపే ఉన్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం కావడం, అధికార పార్టీ కూడా అంతే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నేపథ్యంలో రెండు పార్టీలు తీవ్ర స్థాయిలో ఇక్కడ పోటీ ఉన్నటువంటి నేపథ్యంలో కొన్ని పోలీసులు కొన్ని ఆంక్షలు విధించారు. ఆంక్షలను దాటుకొని వెళ్తున్నటువంటి సందర్భంలో కొన్ని అవాంఛనీయ సంఘటనలు కూడా జరుగుతున్నాయి. ఆ మేరకు కేసులు కూడా నమోదవుతున్నాయి. సార్ చెప్పండి, అసలు ఈ ఎన్నికల నేపథ్యం అంటేనే పులివెందులో గతం నుంచి కూడా చిన్నపాటి అల్లర్లు అవన్నీ కామన్గా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. వాటిని కొనసాగింపని ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. కానీ ఎప్పుడు లేనంతగా పోలీసులపైనే ఎందుకు ఆరోపణలు వస్తాయి?
పోలీసుల పైన ఆరోపణలు అనేటువంటివి ఎందుకు చేస్తున్నారో, ఏం చేస్తున్నారో బెస్ట్ రీజన్స్ నోన్స్ టు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళకే తెలవల్ల. మా రికార్డులు కానీ మా పనితీరు కానీ ప్రజలు గమనిస్తున్నారు. ఇక్కడ పులివెందుల పోలీసు ఏ రకంగా పనిచేస్తా అనేది పై ఆఫీసర్లు కూడా పర్యవేక్షిస్తున్నారు. ఒక ఎఫ్ఐఆర్ అనేటువంటిది నమోదు చేస్తే అదేదో సువోమోటో కేసు కడితే కన్నా ఏదో పోలీస్ ఇంట్రెస్ట్ అబ్బా అనుకోవచ్చు. కానీ ఇక్కడ స్పెసిఫిక్ కేసులు ఉన్నాయి. స్పెసిఫిక్గా ఒక మనుషులు కంప్లైంట్ ఇస్తున్నారు. ఇది నిజమా కాదా అనేటువంటిది తేల్చాల్సిన బాధ్యత పోలీస్ వారిపైనే ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొర్రా విశ్వనాథ్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి వైసీపీ పార్టీ నుంచి టీడీపీకి రావడం జరిగింది. రావడము పోవడము వాళ్ళ హక్కు అది. ఒక మనిషి ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా పోవచ్చు, న్యూట్రల్గా కూడా ఉండొచ్చు, దాంతో తప్పేం లేదు. దాన్ని ఫోన్ ద్వారా వైఎస్ భాస్కర్ రెడ్డి గారు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారు, రాఘవరెడ్డి పిఏ ఆఫ్ గౌరవ వైఎస్ అవినాష్ రెడ్డి ఎంపీ సార్ దగ్గర ఉన్నటువంటి పిఏ గారు, అదే రకంగా తుమ్మల గంగాధర్ రెడ్డి వారు మొన్న పేపర్లో కూడా చూశారు. వాళ్ళ నెంబర్ అక్కడి నుంచి అక్కడ వాట్సాప్ కాలు, డైరెక్ట్ కాల్ అంతా కాల్స్ అన్నీ ఉన్నాయి, దాంట్లో పేపర్లో కూడా వచ్చినాయి. ఆయన ఏమంటున్నారు, నన్ను బెదిరించారు సార్ అని అంటున్నాడు, నన్ను తిట్టారు, నేను ఎంత చూస్తామని అన్నారు. సో ఇక్కడ స్పెసిఫిక్ కేసు ఉందా లేదా, పోలీసు కంప్లైంట్ వచ్చినప్పుడు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయాల్సిన బాధ్యత ఉంది. అదే రకంగా నిన్నటి దినం ఈ ధనంజయ రెడ్డి ఇంకా కొంతమంది ప్రచారం చేసుకుంటా ఉంటే వేలుపుల రాము అండ్ హేమాద్రి రెడ్డి ఇంకా కొంతమంది పోయి అక్కడ దాడి జరపడం, కులం పేరుతో తిట్టడం, దానికి పరస్పరంగా వాళ్ళు కూడా దాడులు జరుపుకోవడం జరుగుతుంది. దాడులు జరుగుతున్నాయి, కొట్లాడుకున్నారనే దానికి ఇంజరీస్ ఉన్నాయి హాస్పిటల్లో, డాక్టర్స్ దగ్గర ఉన్నాయి, డాక్టర్ గారు దానికి ధృవీకరిస్తారు, దానికి ఏం డౌట్ ఏం లేదు. వారు కంప్లైంట్ ఇచ్చారు, కేసు నమోదు చేశాం. అదే రకంగా ఎన్నికలు కొన్ని నోటిఫికేషన్ వస్తే కొన్ని నియమ నిబంధనలు, ప్రవర్తన నియమావళి, కోడ్ ఆఫ్ కాండక్ట్స్ ఇవన్నీ ఉంటాయనేది భారతదేశంలో ఉండేటువంటి ప్రతి పౌరులకు తెలుసు. మనం ఏమన్నా చేస్తే సంబంధిత అధికారుల నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ర్యాలీ చేయాలన్నా, ధర్నా చేయాలన్నా, ఇంకోటి ధర్నాలు, రాస్తారోకులు, అదే రకంగా ర్యాలీలు ఇబ్బందికరంగా చేస్తే గన మీకు ఎలక్షన్ కమిషన్ వారు చాలా సీరియస్గా తీసుకుంటారు. గతంలోనూ సీరియస్గా తీసుకున్నారు, ఇప్పుడు కూడా సీరియస్గా తీసుకున్నారు. నిన్న ఎంపీ గారే వాళ్ళ పార్టీ ఆఫీస్ నుంచి సుమారుగా 100 నుంచి 150 మంది పోలీస్ స్టేషన్ దగ్గర రావడం, వాళ్ళ ఫాలోవర్స్ వాళ్ళు కొంతమంది పోలీసుకు వ్యతిరేకంగా మాట్లాడడం ఇవన్నీ జరిగినాయి. సో నిబంధనలకు వ్యతిరేకం కాబట్టి అది వారికి కూడా తెలిసింది. సో దాని ప్రకారం మేము అక్కడ ఉన్నటువంటి కృష్ణమూర్తి ఎంపీడీఓ గారు, ఇక్కడ model code of conduct team ఒకటి ఉంటుంది, ఎంఎంసీ అంటారు దాన్ని. ఆ టీం ఇచ్చినటువంటి ఆధారంగా గౌరవ ఎంపీ గారి మీద కూడా నమోదు చేస్తూ మిగతా వారందరిపైన ఎవరెవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళంతా ఐడెంటిఫై చేసి వారిని కూడా 41 నోటీస్ ఇచ్చి ఎందుకు జరిగింది ఏమనేదంతా కేసు దర్యాప్తులో సీడీలో పొందుపరిచి చేస్తాను అనమాట.
సార్, ముఖ్యంగా పులివెందుల ఉప జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ జరపడానికి పోలీసుల డిపార్ట్మెంట్ పరంగా ఎలాంటి జాగ్రత్తలు, చర్యలు తీసుకోబోతారు?
ఇప్పుడు ఎలక్షన్స్ ఫ్రీ అండ్ ఫేర్గా జరగాలని చెప్పి ఉద్దేశంతో ఎవరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేశామంటే చెక్ పోస్టులు 3 అంతర్జిల్లా అంతే అంతర్జిల్లా సరిహద్దుల్లో ఉండేటువంటి ప్రాంతాల్లో 3 ప్లేసుల్లో చెక్ పోస్టులు పెట్టినాం. 24 అవర్స్ పనిచేస్తూ ఉంటుంది అది. వెహికల్స్ రాకపోకలు, మారునాయుధాలు ఏమైనా తీసుకొని వస్తున్నారా, సారా ఏమైనా తీసుకొని వస్తున్నారా, డబ్బు ఏమైనా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉందా, ఇవన్నీ మనం నిఘా ఉంచడానికి అక్కడ చేస్తాం. దాని తర్వాత 6 చెక్ పోస్టులు మెడికల్ కాలేజ్ దగ్గర ఒక చెక్ పోస్టు, దాని తర్వాత నలుపురెడ్డిపల్లి అవుట్కట్స్లో ఒక చెక్ పోస్టు, దాని తర్వాత హస్వల్లి ఏరియాలలో ఒక చెక్ పోస్టు, దాని తర్వాత మన ఆర్ తుమ్మలపల్లికలో ఒక చెక్ పోస్టు, మన ఎక్కడైతే తొండూరు పోయే దారిలో లైలాపురం సంబంధించిన ఒక చెక్ పోస్టు అని చేస్తూ ఒక 15 నుంచి 16 పికెట్ పాయింట్లు కూడా ఆర్మ్డ్ ఫోర్స్ను నియమించడం జరిగింది. టౌన్లో కూడా ఏం జరగద్దని. పార్టీ ఆఫీసులో కూడా ముందర 1+4 తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయం దగ్గర ఒక 1+4 ఒక సబ్ ఇన్స్పెక్టర్ గారు, ఒక హెడ్ కానిస్టేబుల్, 4 పీసీలు. అదే రకంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పార్టీ దగ్గర ఒక ఎస్ఐ గారు, నలుగురు పోలీసులు, ఒక హెడ్ కానిస్టేబుల్ ఇచ్చాం, సమానంగానే ఇచ్చాం. అదిగాక ఎక్కడైతే పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో అక్కడ కూడా ఒక 1+2 సంబంధించినటువంటి హెడ్ కానిస్టేబుల్, అదే రకంగా ఇద్దరు కానిస్టేబుల్, నిన్న నుంచి ఒక ప్రత్యేకంగా సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా అక్కడే ఉంటారు. పికెట్లు ఏర్పాటు చేసుకున్నాం, చెక్ పోస్టులు ఏర్పాటు చేసుకున్నాం, పికెట్లు చేసుకున్నాము. ప్రధాన పార్టీలు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, వీళ్ళన్నిటికీ ప్రచారానికి పోయేటప్పుడు ఏం ప్రాబ్లం జరుపుకోకుండా మనం వారికి కూడా భద్రత కల్పించామన్నమాట.
సార్, ముఖ్యంగా ఇట్లాంటి టఫ్ జాబ్ చేసే సందర్భంలో అంటే ఒత్తిడితో కూడుకున్నటువంటివి ఆరోపణలు వస్తూ ఉంటాయి ఇరు పార్టీల నుంచి. ఈ నేపథ్యంలో పోలీసులు అంటే మీ డిపార్ట్మెంట్లో కింది స్థాయి సిబ్బందికి మీరు ఇచ్చే సలహా ఏంటి? వర్కింగ్ స్టైల్ ఎలా ఉంటే బాగుంటుందని, ఎందుకంటే ఈ ఒత్తిడిని తట్టుకొని పనిచేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు సర్వసాధారణంగా ఎలక్షనే కాదు, కొన్ని ప్రాంతాల్లో ఒత్తిడి ఉండదు, అది గుడ్. కొన్ని ప్రాంతాల్లో ఒత్తిడి అనేది ఉంటుంది, విమర్శలు ఉంటాయి. మనం ఎంత బాగా చేసినా కూడా క్రిటిసైజ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. వాటిలో పులివెందుల కూడా ఒకటి, దాంట్లో డౌట్ ఏం లేదు. గతంలో కూడా పులివెందులకు ఎలక్షన్స్ డ్యూటీస్ కానీ రావడం జరిగింది. అప్పుడు కూడా అదే ఉద్యోగం, ఇదే ఒత్తిడి, ఈ రకంగా ఉంటుంది అనమాట. బందోబస్తులకు వచ్చేటప్పుడు కానీ ఈ రకంగా చేస్తుంటాం. ఇది కొద్దిగా పులివెందులకు ఉంటుంది. ఇంత సిబ్బందికి మీ డ్యూటీ మీరు చేయండి. ఎదుటి వ్యక్తితో ఎవరైనా కానీ, టీడీపీ పార్టీ వారు కానీ, వైసీపీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ ఏదైనా నాయకులు వస్తే వారికి మంచిగా మాట్లాడి, ఏమైనా గుంపులు గుంపులుగా వస్తే, ఏమైనా క్లాసెస్ జరగడానికి సందర్భం ఉంటే మీరు వాళ్ళకు చెప్పి పంపించే ఏర్పాటు చేయండి. అది కానప్పుడు సంబంధించినటువంటి ఎస్ఐ గారికి కానీ, సిఐ గారికి కానీ, లేదా నాకు కానీ చెప్తే ఎవరెవరి పరిధిలో చక్కగా ఉద్యోగం చేసి వాళ్ళతో మంచిగా మాట్లాడి వారికి ఇచ్చేటువంటి గౌరవం ఇచ్చి పంపించే మార్గం చూస్తాను అనమాట. దాన్ని ఎంత వారేదో రెచ్చగొడుతున్నారని మనమేదో రెచ్చగొట్టడం కూడా భావ్యం కాదు. మనకు ఒక పోలీస్ కోడ్ ఉంటుంది, ఎలక్షన్ కోడ్ ఒకటి ఉంటుంది. మనం చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసేవాళ్ళం. చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసేదానికే ట్రైనింగ్లు, క్లాసులు, చట్టాలు, కేసులు ఎట్లా రాయాలి అంతా నేర్పిస్తారు మాకు ట్రైనింగ్లో ఉన్నప్పుడే. సో మనం చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత ముందుకు పోతే ఎటువంటి ఒత్తిడి ఉండదు, ఏముండదు అని.
ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షిస్తున్నటువంటి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలో ప్రశాంతంగా ఫెయిర్గా ఎన్నికలు నిర్వహించేందుకు పోలీసు సిబ్బంది తరపున తాము అన్ని రకాల ఏర్పాట్లు చేశామని, పికెట్లు, అదేవిధంగా ఘర్షణ వాతావరణాలు జరిగేటువంటి ప్రాంతంలో అదనపు సిబ్బందితో కూడా పర్యవేక్షణ చేస్తూ ఉన్నామని, ఎలాంటి పరిస్థితుల్లోనూ తమ ఉద్యోగ నిర్వహణ మాత్రం చేస్తామని, ఎలాంటి ఒత్తిడికి లొంగబోమని పులివెందుల DSP Naik sir చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ అఖిల్తో శ్రీనాథ్ రెడ్డి, పులివెందుల.